వైసీపీ నేత గుడివాడ ఎమ్మెల్యే మాజీ మంత్రి కొడాలి నాని అస్వస్థతకు గురయ్యారంటూ గత కొన్ని రోజులుగా కథనాలు వస్తున్న సంగతి తెలిసిందే. అయితే తాజాగా ఆయన బుధవారం హైదరాబాద్లోని గచ్చిబౌలిలో గల ఏఐజీ ఆసుపత్రిలో తరలించారనే విషయం చర్చనీయాంశంగా మారింది. ఈ సమయంలో ఆయనకు గుండె సంబంధిత సమస్యలున్నాయనే విషయం వైద్యులు నిర్ధారించారని తెలుస్తోంది. అవును, కొడాలి నానికి ఆరోగ్య సమస్యలు ఉన్నాయనే వార్త విషయంపై ఇటీవల తీవ్ర చర్చలు జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆయనకు ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. ఈ సమయంలో ఆయనకు వైద్యులు చికిత్స అందిస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా ఆయన ఆరోగ్య పరిస్థితిపై వైసీపీ నేత దుక్కపాటి శశిభూషణ్ స్పందించారు. ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేశారు. ఇందులో భాగంగా కొడాలి నానికి గుండె సంబంధిత సమస్యలు ఉన్నాయని వైద్యులు నిర్ధారించారు. వాస్తవానికి కొద్ది రోజుల క్రితం వైద్య పరీక్షలు చేయించుకున్న కొడాలి నానికి గుండె సంబంధిత సమస్యలున్నాయని, అందులో భాగంగా 3 వాల్స్ బ్లాక్ అయినట్లు వైద్యులు గుర్తించారు. దీంతో ఆయన ప్రస్తుతం వైద్యుల పర్యవేక్షణలో చికిత్స తీసుకుంటున్నారు. దీంతో త్వరలోనే ఆయన ఈ సమస్యలకు సంబంధించి ఆపరేషన్ చేయించుకోవాల్సి ఉంటుందని వైద్యులు చెప్పినట్లు శశిభూషణ్ వెల్లడించారు. అయితే బంధువులు, సన్నిహితులు, స్నేహితులు, పార్టీ కార్యకర్తలు, నియోజకవర్గ ప్రజానికం ఆందోళనకు గురి అవుతున్నారనే ఉద్దేశంతో నాని ఈ విషయాన్ని తమకు చెప్పలేదని ఆయన అన్నారు. ఇదే సమయంలో సెకండ్ ఒపీనియన్ అనంతరం ఉగాది తరువాత పూర్తి స్థాయి చికిత్స చేయించుకోవాలని కొడాలి నాని భావిస్తున్నట్లు నిర్ణయించారు. ఈ నేపథ్యంలో కొడాలి నానితో మాజీ సీఎం జగన్ మరోసారి మాట్లాడారని తెలుస్తోంది. ఈ సందర్భంగా వైసీపీ అధినేత జగన్ ఆరా తీసినట్లు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో కొడాలి నాని త్వరగా కోలుకోవాలని, తిరిగి ప్రజల్లోకి రావాలని వైసీపీ కార్యకర్తలు, ఆయన అభిమానులు కోరుకుంటున్నారని అంటున్నారు.